No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో తాతారావు గారు తూర్పుగోదావరి జిల్లా తుని నుంచి మంచి క్వాలిటీ కలిగిన రెండు పుంజులు పంపించారండి. ఇవి మంచి టాప్ క్వాలిటీ టాప్ బ్లడ్ లైన్కి సంబంధించిన పుంజులండి. కనిపించే కనిపించేది తెల్ల కక్కిరాయి పుంజండి. మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించిన బ్లడ్ లైన్ కలిగిన పుంజుగా బ్రదర్ చెప్తున్నారంటే, ముందు అలీఖాన్ గారి ఛానల్లో కంటిన్యూగా బ్రదర్ గారు పెట్టేవాళ్ళు అండి. వాళ్ళ వాళ్ళకి పెద్ద దొడ్డు ఉందండి. తాతారావు గారు మంచి టాప్ క్వాలిటీ కోళ్ళు మెయింటైన్ చేసేవాళ్ళండి. ఈ కనిపించేది తెల్ల కక్కిరాయి అండి. ఎనిమిది నెలల వయసు కలిగిన పట్టా అండి. ఇరవై మూడు సైజ్ అండి. రెండున్నర కేజీలు వెయిట్ ఉంటుందంటండి. దీని దీని కాస్ట్ బ్రదర్ ఎనిమిది వేలుగా చెప్పారండి. ఇంకో పుంజు కూడా ఉందండి ఇందులో, అబ్రాస్ పుంజు ఉందండి, పాల అబ్రాసు. ఇది ఎనిమిది నెలల వయసు కలిగిన పట్టా, రెండున్నర కేజీల వెయిట్, ఇరవై మూడు సైజు కలిగిందండి. ఇది మంచి టాప్ బ్లడ్ లైన్ కలిగిన పట్టా పుంజుగా బ్రదర్ చెప్తున్నారండి. ఆయన పేరు తాతారావు గారు. అడ్రస్ తుని అండి, తూర్పుగోదావరి జిల్లా. బ్రదర్ గారు కూడా ఇంతకుముందు మన ఛానల్లో పెట్టామండి. అయితే బ్రదర్ గారు ఎప్పటి నుంచి కూడా కోళ్ళతోటి రన్ చేస్తారండి. చాలా మంచి టాప్ బ్లడ్ లైన్ కలిగిన పుంజులు మాత్రమే మెయింటైన్ చేస్తుంటారండి. ఆయన పేరు తాతారావు గారండి. ఇదే ఈ పుంజు కాస్ట్ వచ్చేసి ఎనిమిది వేలుగా చెప్పారండి. కొద్దిపాటి డిస్కౌంట్ ఉందని చెప్పండి. రెండోది ఇది పాలాబ్రాస్ కోడి పుంజు. ఇది మంచి క్వాలిటీ కలిగిందండి. దీని ఏజ్ వన్ ఇయర్గా చెప్తున్నారండి బ్రదర్. ఇది కూడా మంచి బ్లడ్ లైన్ కలిగిందండి. ఏజ్ వచ్చేసి వన్ ఇయర్, హైట్ వచ్చేసి ఇరవై హైట్గా చెప్తున్నారండి, ట్వంటీ హైట్గా చెప్తున్నారండి. దీన్ని వెయిట్ వచ్చేసి మూడు కేజీలు దాకా ఉంటుందని చెప్తున్నారండి. సుమారు మూడు కిలోలు మూడు కేజీలు వెయిట్గా చెప్పారండి. వన్ ఇయర్ ఏజ్, మూడు కేజీలు వెయిట్, ఇరవై సైజుగా దీన్ని చెప్పారండి బ్రదరు. ఇది కూడా ఎనిమిది వేల రేటుగా చెప్పారండి, ఎయిట్ థౌజండ్గా. ఈ రెండింటి తీసుకుంటే కొద్దిపాటి స్వల్పమైన డిస్కౌంట్ ఇస్తామన్నారండి. ఆయన పేరు తాతారావు గారండి. మంచి క్వాలిటీ కలిగిన టాప్ క్వాలిటీ కలిగిన బ్లడ్ లైన్ పుంజులు మనం పంపిస్తుంటారండి ఇప్పుడు కూడా. అడ్రస్ తూర్పుగోదావరి జిల్లా తుని అండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో అంటే స్క్రీన్ మీద కూడా ఇస్తున్నానండి. కావాల్సి చూసి నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చండి. మంచి టాప్ బ్లడ్ లైన్ కలిగిన పుంజులే బ్రదర్ మెయింటైన్ చేస్తారండి. ఆయనకి దొడ్డి కూడా ఉందండి, కోళ్ళ దొడ్డి కూడా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఆయన నెంబర్ నేను టైటిల్లో అంటే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు మాత్రమే.